నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్. ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సక్రమంగా పనిచేస్తుందా లేదా, నేరాలు చేసేటటువంటి వారిని కట్టడి చేయడంలో రాష్ట్రంలో ఉన్నటువంటి యంత్రాంగం విఫలమవుతుందా, లేకపోతే హోమ్ మినిస్టర్ పర్యవేక్షణలో లోపం ఉందా అన్నది ప్రశ్నార్థకంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు దాకా ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో ప్రభుత్వాల నుంచి జరుగుతున్నటువంటి ప్రభుత్వ కాలాలలో జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, పసిపిల్లల మీద అఘాయిత్యాలు కానీ, లేకపోతే వృద్ధుల మీద అఘాయిత్యాలు కానీ, లేకపోతే యువతుల మీద జరిగేటటువంటి అఘాయిత్యాలు కానీ లెక్కలేననే జరుగుతుంది. సో సంవత్సరం సంవత్సరం తగ్గుతాయనుకుంటే తగ్గకుండా పెరిగే పరిస్థితే ఉన్నట్టుంది. సో దానికి తోడుగా ఈ అఘాయిత్యాలు చేసేటటువంటి ఈ మృగాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వాయులు వరసలు వయసుతో కూడా సంబంధం లేకుండా ప్రవర్తిస్తున్నారంటే ఇలాంటి మృగాలను ఏం చేయాలి? సభ్య సమాజం తలదించుకునేటటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. అలాంటిది ఒక ఇంటి ఆడబిడ్డ బయటికి వెళ్ళి మళ్ళీ తిరిగి క్షేమంగా వచ్చేదాకా ఆ కుటుంబ సభ్యులు పడేటటువంటి మానసిక వ్యధ వర్ణనాతీతం. ఇది పిల్లల విషయం. అట్లాంటిది వయసు మేన పడినటువంటి వృద్ధులను కూడా వదలడం లేదు అంటే వీళ్ళని ఇంక మనుషులు తిరిగేటటువంటి ప్రపంచంలో కాకుండా జంతువులు తిరిగేట ప్రపంచంలోకి వెళ్ళాలి. ఏం జరిగిందనేది చూద్దాం వివరాలు. వృద్ధురాలిపైన లైంగిక దాడి, మరణించినటువంటి అవ్వ. గుంటూరు జిల్లాలో ఒక ఘోరం జరిగింది. పెదనందిపాడు మండలంలో ఒక వృద్ధురాలు తన కుమార్తెతో కలిసి నివసిస్తుంది. ఆదివారం కుటుంబ సభ్యులు పనులకు వెళ్లడంతో వృద్ధురాలు ఇంట్లో ఒంటరిగా ఉన్నారు. అదే అదునుగా భావించినటువంటి మంజు అనేటటువంటి 21 సంవత్సరాల పిల్లగాడు ఆ వృద్ధురాలిపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. దాంతో ఆమె ప్రాణాలు విడిచారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం గుంటూరు జీజీహెచ్కు తరలించారు. దర్యాప్తు జరుగుతుంది. దీన్ని బట్టి ఏమర్థమైంది? వీళ్ళు మానవ ప్రపంచంలో నివసించడానికి అర్హత ఉందా? ఇలాంటి వాళ్ళని ఎత్తుకొని పోయేసి అసలు బయటికి కూడా రాకూడదు. ఇంకా లేదనుకుంటే ఏదైనా అడవుల్లోనో ఎలాంటి కమ్యూనికేషన్ లేనటువంటి ప్రాంతాల్లో పడేయాలి. అవ్వ అంటే ఎంతమందికి జీవితాన్ని ప్రసాదించుంటుంది ఆ స్త్రీ. అలాంటి వారి మీద వయసు చూడండి, వాడిది 21 సంవత్సరం.
ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? నాకు తెలిసి ఇలాంటి ప్రవర్తనకు గల కారణాలు వారి యొక్క చెడు వ్యసనాలు లేదా వాళ్ళు పెరిగేటటువంటి వాతావరణం, వాళ్ళ కుటుంబ యొక్క పరిస్థితులు అని నా అభిప్రాయం. సో ఇప్పటికన్నా ఇలాంటి మూర్ఖపు ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులను కఠినంగా శిక్షించకపోతే ఇప్పుడు దాకా పసిపిల్లలే కాదు, యువతలే కాకుండా ముసలోళ్ళకు కూడా రక్షణ లేకుండా పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. Thank you.